ఇగో ఎత్తిపోతలకు ఉత్తమ్ ఓకే, మిడ్మానేరు మొదలు రిజర్వాయర్లన్నీ నింపుతాం. కేటీఆర్ పోయి అక్కడ ఊకొని పంచాయతీ మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించన్నా, ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఒక్కసారి మన దగ్గర ఉన్నది ప్రాజెక్టుకు సంబంధించి నేను చూపెడతా వినండి. ఏంది అంటే చాలామంది కూడా దీంట్లో క్లియర్గా రకరకాలుగా కూడా అపోహలు పడుతున్నారు. అసలు విషయం ఏంది అనేది చాలామందికి కూడా తెలియట్లేదు. సో దానికి సంబంధించి మీ అందరికీ కూడా క్లియర్గా నేను చెప్తున్నా, ఒక్కటేసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈరోజు ప్రాజెక్టు గురించి మీరందరూ చాలా వరకు కూడా మేడిగడ్డ ప్రాజెక్టును అక్కడికి వెళ్ళి చూడలేకపోవచ్చు. నేను చూపెడతా చూడుర్రి. ఈ మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది కనబడుతుంది కదా. సో ప్రవాహాన్ని పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఉన్న పిల్లర్లన్నీ కూడా తట్టుకొని ఆ ప్రవాహానికి సంబంధించి ఏ విధంగా పోతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా. ఇది క్లియర్గా కూడా మేడిగడ్డకు సంబంధించిన ప్రాజెక్ట్. ఇందులో 85 పిల్లర్లు ఉంటాయి. ఆ పిల్లర్లన్నీ కూడా కలబడి తట్టుకొని ఉన్నాయి. ఆ పిల్లర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నాయో కూడా చూడొచ్చు. సో ఇక్కడ ఏంది అంటే దీని యొక్క అర్థం ఏంది అంటే పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి అంటే నీళ్లు వెళ్తున్న తరుణానికి సంబంధించి ఇక్కడ మనం కాస్త అడ్డుకట్ట వేసినట్టుగా చేసి ఈ నీళ్ళను అన్నింటిని కూడా ఎత్తిపోసుకునే పరిస్థితి కనబడుతుంది. కాదంటే మీరు ప్రాజెక్టు దగ్గరికి ఇంకొక 3-4 రోజులలో ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ కూడా మీకు అందిస్తా. ఎందుకంటే ప్రాజెక్టు విషయంలో చాలా వరకు కూడా రకరకాలుగా కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఇంకొక అంశం కూడా సోషల్ మీడియాలో కొనసాగుతుంది, దానికి సంబంధించి కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తా. సో ఆ వేగాన్ని తట్టుకునే విధంగా కూడా ఇగో ఇక్కడ మేడిగడ్డ పిల్లర్లు ఉన్నాయి చూడు. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అందరు వేలు అక్కడికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, మహిళా మంత్రులు కానీ, ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా నిన్న వెళ్ళి మేడిగడ్డకు సంబంధించి వాస్తవాలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించే ఉద్దేశానికి ఈ రాష్ట్ర ప్రజలందరికీ చెప్పే విధంగా కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో దీని మీదనేనండి కుట్రలు కుతంత్రాలు చేసింది. దీని మీదనే ఇక చూడుర్రి, ప్రాజెక్టుకి ఏమన్నా అయిందా, ఎక్కడన్నా ఏమన్నా అయిందా? పిల్లర్లు చూడు ఎంత అద్భుతం, నీటి ప్రవాహం చూడు, ఎన్ని వేల క్యూసెక్లు, వందల క్యూసెక్ల నీరు వెళ్ళిపోతా ఉన్నది. దీన్ని పట్టుకొని రకరకాలుగా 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 అబద్ధాలు ప్రచారం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సరే, దీంతో ఇక్కడితోనంటే ఆ ఎత్తిపోతలకు సంబంధించి అంటే ప్రవాహ వేగానికి సంబంధించి ఇప్పుడు మీకు క్లియర్గా ఒక అంశాన్ని చూపెడతా చూడండి. ఇది పూర్తి స్థాయిలో ప్రవాహం కొనసాగుతున్నది.
ఇది గోదావరి నది అనుకోండి, దీంట్లో ఇక్కడ ప్రాజెక్టు కట్టినాం. ఇక్కడ ఇటు నుండి నీళ్ళు వస్తున్నాయి అనుకోండి, ఈ ప్రాజెక్టుకు సంబంధించి వేగాన్ని ఇక్కడ ఆపుతుంది, దీని యొక్క వేగాన్ని అడ్డుకట్ట వేస్తుంది ఎంతో కొంత. వేసినప్పుడు ఇక్కడ మనం పూర్తి స్థాయిలో ఈ నదీ జలాల నుంచి దీన్ని ఒక దాంట్లకు నీటిని నిల్వ చేస్తారు. దీని నుండి మరో ప్రాజెక్టుకు, మళ్ళీ దీని నుండి మరో ప్రాజెక్టుకు. అయితే చాలామంది మాట్లాడే మాటలు ఏంటంటే ఒక దాని నుంచి పైకి ఎత్తిపోయడం కష్టం కదా, దాని యొక్క కరెంటు బిల్లు ఏంది అంటే పూర్తి స్థాయిలో భారీగా వస్తుంది అని చెప్తారు. ఒరే నాయన, మనకున్న సౌకర్యాన్ని ఎట్లా వాడుకోవాలనే చూడాలి కానీ కరెంటు బిల్లు కాలుతుంది, లేకపోతే కింది నుండి అంటే పోయి పక్క రాష్ట్రానికి ఇస్తారా ఏంది? నాకు అర్థం కాని విషయం ఏంటంటే పక్క రాష్ట్రానికి ఇస్తారా ఏంది? ఇక్కడ ఎత్తిపోతలకు ఉత్తమ్ ఎందుకు ఓకే అన్నాడంటే కేటీఆర్ అక్కడ పోయింది కాబట్టి. మిడ్మానేరు మొదలు రిజర్వాయర్లు అన్ని నింపుతాం, ఎల్లంపల్లి నుంచి సాధ్యమైన అన్ని నీళ్లు ఎత్తిపోస్తాం, 2-3 రోజులలో పంపింగ్ను ప్రారంభిస్తాం. సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ వెల్లడి. బీఆర్ఎస్ డెడ్ లైన్ తో రాష్ట్ర ప్రభుత్వంలో కదలిక, కాళేశ్వరంలో నీటి నిల్వ చేస్తే ప్రమాదమంట, జల ప్రవాహానికి సమ్మక్క బ్యారేజ్ కొట్టుకుపోతుందట, భద్రాచలం సహా 44 గ్రామాలు మునుగుతాయట, మంత్రి అవగాహన రాహిత్యం జర్నలిస్టుల విస్మయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఏం మాట్లాడాలి, ఇక ఎట్లా మంత్రి పదవులు వచ్చినాయి, ఇక వీళ్ళ మంత్రులు ఎట్లయితారు? విషయం వినండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నీళ్లను ఎత్తి ఆ దాంట్లో స్టోరేజ్ చేయమంటున్నాం మనం. లేదు మొత్తం వీళ్ళందరినీ పోయి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకు సీఎం పోయి ఆ గోదావరి జలాలకు అడ్డం పండుకోమంటలేం, అడ్డం పండుకొని ఆ నీళ్ళు అనేది వీళ్ళని దెమ్మంటలేం మనం. ఆల్రెడీ అక్కడ ప్రాజెక్టు నిర్మాణం ఉండింది, ఆ ప్రాజెక్టుకు సంబంధించి నీళ్లను ఎత్తిపోయమంటాం. పంపే ఇప్పుడు బాయిల నీళ్ళు కాక మోటార్ వేసి ఏ విధంగా చేస్తామో, మనం ఊళ్ళల్లో కెనాల్ వస్తూ ఉంటే కెనాల మోటార్లు వేస్తాం కదా, గట్లనే అక్కడ బాహుబలి మోటార్లు ఉన్నాయి, వాటితో ఆ నీళ్ళని ఎత్తిపోయామని చెప్తున్నాం మనం. ఎత్తిపోయామని చెప్తే ఈయన చెప్పే ముచ్చట ఏందో తెలుసా, కాళేశ్వరం నీటిని నిల్వ చేస్తే ప్రమాదం అట. మరి ఏ నీళ్ళని నిల్వ చేస్తావు? సముద్రంలోకి వెళ్ళి ఏమైనా పంపింగ్ హౌస్ చేస్తావా, లేకపోతే ఆకాశంలోకి వెళ్ళి మేఘాల నుంచి ఏమన్నా నీళ్ళని తయారు చేసి ఏమన్నా కిందికి కురిపిస్తారా? దాంతోపాటు జల ప్రవాహానికి సమ్మక్క బ్యారేజ్ కొట్టుకపోతుందట, భద్రాచలం సహా 44 గ్రామాలు మునుగుతాయట. మంత్రి అవగాహన అయితే మంత్రి గారే గిట్ల మాట్లాడితే మనం ఏం చేస్తాం? ఆ సిస్టమ్ మొత్తాన్ని ఏంది అంటే వీళ్ళకు అవగాహన లేదు. నేను చెప్పిన కదా, చాలా క్లారిటీగా చెప్తున్నా ఇక్కడ. ఏంది అంటే ఒకసారి చూడు, ఇక్కడ చదువుదాం. కాళేశ్వరం ప్రాజెక్టులోని 3 బ్యారేజీలు మినహా ప్రాజెక్టులోని మిగతా నీటి సరఫరా వ్యవస్థ అంతటినీ వినియోగిస్తామని, నీటి ఎత్తిపోతలను చేపడతామని రాష్ట్ర సాగు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ప్రాజెక్టు వినియోగం అంశంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సూచనల మేరకు ముందుకు వెళ్తామని, ఆ మార్గదర్శకాలని పాటిస్తామని తెలిపారు. తుది రిపోర్టు ఇచ్చే వరకు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్లు పూర్తిగా తెరిచిపెట్టాలని, బ్యారేజీలలో నీటి నిల్వ చేయకూడదని ఏది NDSA స్పష్టం చేసిందని, అందుకు అనుగుణంగానే గేట్లను తెరిచి పెట్టామని వివరించారు. ఆ 3 బ్యారేజీలు మినహా మిగిలిన కాళేశ్వరం సిస్టమ్ మొత్తాన్ని ఈ సీజన్లో వాడుకుంటామని స్పష్టం చేశారు. ఇప్పటికే ఎల్లంపల్లికి వరద వస్తుందని, ప్రాజెక్టు పూర్తిగా స్థాయి నీటి మట్టానికి చేరుకుంటుందని, రాబోయే 2-3 రోజులలో నీటిని ఎత్తిపోతలను ప్రారంభిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. అంటే అక్కడ ఉన్న ఇంజనీర్ల వ్యవస్థ, లేకపోతే సెంట్రల్కి సంబంధించిన డ్యామ్ సేఫ్టీ అధికారులు, ఇతర సేఫ్టీ అధికారులు ఇక గిట్లా మాట్లాడతారు. వీళ్ళకి ఫస్ట్ ఇందులో అవగాహన ఉండదండి. దాంతో భాగంగా వీళ్ళు ఇక ఏది మాట్లాడతారో వాళ్ళకేం తెలుసు.